దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. మహావిష్ణువే అవతారం ధరించి ధర్మస్థాపన చేయడానికి భూమిపైకి వస్తాడని మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పటి వరకు తొమ్మిది అవతారాల్లో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. కలియుగంలో స్వామి దర్శనమిచ్చే పదో అవతారమే కల్కి. ఈ పాయింట్ నే తీసుకుని దర్శకుడు nag ashwin కాస్త ఫిక్షన్ జోడించి సినిమాటిక్ గా Kalki two eight nine eight ఏడీని తీర్చిదిద్దాడు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ ఈ నెల ఇరవై ఏడున విడుదలవుతోంది. ఈ క్రమంలో అసలు కల్కి అవతారం గురించి మన గ్రంథాలు ధర్మశాస్త్రాల్లో ఏం చెప్పారో ఒక్కసారి చూద్దాం. వేదాలు, మహాభారతం, పురాణాలను అందించిన వ్యాస మహర్షి కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది, దానికి ముందు జరిగే పరిణామాలు ఏంటి అన్న విషయాలను సవివరంగా చెప్పారు. కల్కి అవతారం ఎప్పుడు వస్తుందనే విషయాన్ని తెలుసుకోవాలంటే ముందుగా యుగాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. వేదాలను అనుసరించి యుగాలు నాలుగు. అందులో మొదటిది సత్యయుగం. దీనిని కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో గడిపారు. అకాల మృత్యువులుండవు. రెండోది త్రేతాయుగం. ఈ యుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణ సంహారం చేసి ధర్మ సంస్థాపన చేశాడు. ఇందులో ధర్మం మూడు పాదాలపై నడిచింది. మూడోది ద్వాపర యుగం. భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇందులో ధర్మం రెండు పాదాలపై మాత్రమే నడిచింది. నాలుగోది ప్రస్తుతం మనం ఉన్న కలియుగం. ఇది నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం మూడు వేల నూట రెండు బీసీ ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైందని చెప్తారు. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారం చాలించడంతో ఇది మొదలైనట్టు పరిగణిస్తారు. ప్రతి యుగంలోనూ నాలుగు పాదాలుంటాయి. కలియుగంలోనూ అంతే. ప్రస్తుతం మనం ప్రథమ పాదంలో ఉన్నాం. మన నిత్య పూజా విధానంలో వచ్చే సంకల్పంలోనూ కలియుగే ప్రథమ పాదే అని స్పష్టంగా చెప్పారు. కలియుగం చివరి పాదంలో కల్కి రూపంలో భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తారని వ్యాస మహర్షి చెప్పినట్టు మన గ్రంథాలు చెప్తున్నాయి. దశావతారాల్లో చివరిది కల్కి అవతారం. సంవత్సరాలు గడిచే కొద్దీ స్వాహాకారం వషట్కారం వినపడవు. అంటే యజ్ఞము యాగము అన్నక్రతువులు ఉండవన్నమాట. గోవధ పెరిగిపోయి మాంసం తినడం నిత్యకృత్యంగా మారుతుంది. వివాహ వ్యవస్థ నెమ్మదిగా కూలిపోవడం మొదలవుతుంది. తల్లిదండ్రులపై గౌరవం తగ్గిపోతుంది. వాళ్ళను చూసే బాధ్యతలను పిల్లలు వదిలేస్తారు. భర్తను గౌరవించే భార్య, భార్యలను ప్రేమగా చూసుకునే భర్తలు ఉండరు. పురుషుల ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరాలకే పూర్తయిపోతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలతో మనుషులు జీవనం సాగిస్తూ ఉంటారు. మానవుడు వినియోగించే ప్రతి వస్తువు కల్తీ అయిపోతుంది. వసంతకాలంలో అకాల వర్షాల వల్ల చెట్లు, పువ్వులు, పండ్లు తగ్గిపోతాయి. ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడాల్సిన పాలకులు నిర్భయంగా దోచుకుంటుంటారు. ప్రజలను భయపెట్టి పాలకులు బతుకుతారు. బ్రాహ్మణులు వేదాధ్యాయాన్ని వదిలేస్తారు. ధర్మశాస్త్రాలను, ఆచారాలను వదిలేసి శరీర సుఖాలకు ప్రజలు అలవాటు పడతారు. పిల్లలు ఆలస్యంగా పుడతారు. దానం చేసేవాడు లేక దొంగతనాలు పెరిగిపోతాయి. తాగే నీళ్ల నుంచి పసిపిల్లలు తినే ఆహారం వరకు ప్రతిదీ అమ్మకానికి పెడతారు. కలియుగం చివరి పాదంలో ధర్మం పూర్తిగా గాడి తప్పిన సమయంలో శంబల అనే గ్రామంలో విష్ణుయశుడు అనే బ్రాహ్మణ కుటుంబంలో కల్కి జన్మిస్తాడు. అదే శ్రీ మహావిష్ణువు పదో అవతారం. ఆయన అవతరించారన్నందుకు గుర్తు ఏంటంటే పాపులందరికీ భగంధర వ్యాధి వచ్చి రక్తం కారుతూ పురుగుల్లా రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి. ప్రజలను హింసించి అధికార గర్వంతో బతుకుతున్న ప్రభువులు పాలకులను అంతం చేయడానికి శ్వేతాశ్వాన్ని ఎక్కి కాషాయ పతాకం ధరించి కల్కి దుష్ట శిక్షణ చేపట్టి ధర్మ సంస్థాపన చేసి అవతారం చాలిస్తాడు. మరి కల్కి సినిమాలో అదే చూపించబోతున్నారా అన్న విషయాన్ని ఇప్పుడు చూద్దాం. nag ashwin తీస్తున్న Kalki two eight nine eight A D movie పూర్తి ఫిక్షనల్ స్టోరీ. పురాణాల్లో ప్రాంతాలు, పాత్రలను తీసుకొని దానికి సాంకేతికత జోడించి సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఈ మూవీ కథ కాశీ, కాంప్లెక్స్, శంబలా అనే మూడు ప్రపంచాల మధ్య జరిగే సంఘర్షణలతో కూడిందని ఇప్పటికే బయటపెట్టారు. అయితే ఇందులో కల్కి ఎవరు, కలి ఎవరు అన్నది తెలియాల్సి ఉంది. prabhas పాత్ర పేరు భైరవ కాగా ప్రతినాయకుడిగా పాత్ర పోషిస్తున్న కమల్ హాసన్ ను యాస్కిన్ అని అంటున్నారు. మరోవైపు గర్భిణి అయిన సుమతిని కాపాడే బాధ్యత అశ్వత్థామ తీసుకుంటున్నట్టు ప్రచార చిత్రాల్లో చూపించారు. భైరవగా ఉన్న prabhas కల్కిగా మారతాడా, సుప్రీం యాస్కిన్ గా నటిస్తున్న కమల్ ను కలిగా చూపించబోతున్నారా అన్న విషయాలు తెలియాలంటే మాత్రం సినిమా చూడాల్సిందే.